టు నెల్లూరు జిల్లా జలదంకి మండలంలోని గట్టుపల్లి చింతలపాలెం గ్రామానికి చెందిన గొట్టిపాటి ప్రసాద్ నాయుడు హత్యకు సంబంధించిన హంతకులను అరెస్టు చేసినట్టు కావలి డీఎస్పీ శ్రీధర్ విలేకరుల సమావేశంలో తెలిపారు ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ భూమికు సంబంధించిన తగాదాల కారణంగా గొట్టిపాటి ప్రసాద్ నాయుడు కిరాయి హత్య జరిగినట్లు తెలిపారు హత్య జరిగిన నాలుగు రోజుల్లో పోలీసులు హంతకులను గుర్తించారని ఏ వన్ ముద్దాయి తలసిల వెంకట నరసింహారావు ఏ టూ ముద్దాయి కొక్కిలగడ్డ వెంకటరావు ఏ త్రీ ముద్దాయి తిరుమల శెట్టి డేనియల్ ఏ ఫోర్ ముద్దాయి పీఠ ప్రవీణ్ కుమార్ ఏ ఫైవ్ ముద్దాయి లంకే నరసింహరాజు ఏ సిక్స్ ముద్దాయి సైకం నరేంద్రలను అరెస్టు చేసి రిమాండ్కి పంపుతున్నట్లు తెలిపారు హత్య జరిగిన నాలుగు రోజుల్లో కిరాయి హత్యను ఛేదించిన పోలీసులను నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వెజెండ్ల ఆదేశాలతో వేగంగా విచారణ జరిపి నిందితులను పట్టుకున్న పోలీసులను అభినందించారు నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని జల్లదంకి పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ లిమిట్స్ గట్టుపల్లి చింతలపాలెం అనే గ్రామంలో జరిగిన మర్డర్కి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇరవై ఆరు పన్నెండు ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ కేసు మేము రిజిస్టర్ చేయడం జరిగింది అదేవిధంగా ఇరవై ఆరో తేదీ సేమ్ లెవెన్ ఫార్టీ ట్వెల్వ్ మధ్యలో ఈ హత్య జరిగింది గొట్టిపాటి నాయుడు అనేసి చింతలపాలెం గ్రామంలో కోళ్ళ ఫామ్ పెట్టుకునేసి జీవనం చేస్తున్నాడు అతని వయసు యాభై రెండు సంవత్సరం యాభై ఏడు సంవత్సరాలు అదే గ్రామంలో సంబంధించిన మామిడి తోటకు సంబంధించి కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామం సంబంధించిన వెంకట నరసింహారావు అనే అతనికి ఏలూరు జిల్లాకు సంబంధించిన సదాశివరావుకు స్థానికంగా ఉండే మామిడి తోట విషయంలో చాలా కాలంగా గొడవలు జరుగుతున్నాయి ఆ మామిడి తోట దాని డిస్ప్యూట్ చాలా చాలా కాలంగా ఉంది దీన్ని సంబంధించి ఈ చనిపోయిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేస్తూ గత రెండు సంవత్సరాలుగా లోకల్గా ఉంటూ నరసింహారావు మీద వెంకట నరసింహారావు మీద స్థానిక బలంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నాడు నా మీద ఫాల్స్ కేసులు అనే విషయంగా ఈ వెంకట నరసింహ వెంకట నరసింహ నరసింహారావుకి బాగా కోపం ఉంది ఎలాగైనా కానీ ఈ గట్టుపల్లి ప్రసాద్ నాయని ఎలిమినేట్ చేసేస్తే లేకుండా చేస్తే మా భూ వివాదం భూ వివాదం పరిష్కారం అవుతుంది లేదంటే ఇతను మాకు అడ్డుగా ఉన్నాడు అనేసి ఉద్దేశంతో ఈ సదాశివరావుకు సంబంధించిన ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో సుపారీ హత్యకు పురమాయించాడు తలసరి వెంకట నరసింహారావు ఈ తలసరి తలశిల వెంకట నరసింహారావు వయసు యాభై మూడు సంవత్సరాలు నాగాయలంక గ్రామం ఇతను చంపిన వాళ్ళందరికీ కూడా ఒక ఎకరా మామిడి తోట ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి కొక్కిలిగడ్డ వెంకట్రావు అనేతన్ని అవనగడ్డ గ్రామం నుంచి కొక్కిలిగడ్డ వెంకట్రావుతో కూడా సంప్రదించాడు ఆ కొక్కిలిగడ్డ వెంకట్రావు తిరుమల శెట్టి డేనియల్ ప్రవీణ్ కుమార్ లంకె నరసింహరాజు సైకం నరేంద్ర అనే ఈ నలుగురును కూడా సుపారి హత్య కోసం నియమించాడు వీళ్ళందరూ కూడా రేపల్లి మండలం బాపట్ల జిల్లా సంబంధించిన వాళ్ళు ఇరవై ఆరో తేదీ పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై సంవత్సరం మధ్యాహ్నం పదకొండు నలభై పన్నెండు మధ్యలో తిరుమల శెట్టి డేనియల్లు అండ్ పీఠ ప్రవీణ్ కుమార్ అనేవాళ్ళు ఇద్దరు కూడా కలిసి కోళ్ళ ఫామ్లోకి వెళ్ళేసి కోళ్ళు కావాలా కోళ్ళు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అతనికి మాట్లాడి అతను కోళ్ళు సెలెక్ట్ చేసి తీసే టైంలో ఈ ప్రవీణ్ కుమార్ అనేతను అతన్ని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు తిరుమల శెట్టి డేనే అనేవాడు కోడి కత్తితో చాలా చోట్ల కత్తిపోట్లు పొడిచాడు దాంతో ఆ బ్లీడింగ్ అయిపోయి రక్తం రక్తగాయలు అయిపోయి ప్రసాద్ నాయుడు చనిపోవడం జరిగింది ఈ విషయంగా మన నెల్లూరు జిల్లా ఎస్పి మేడం గారు వే వేజెండ్ల అజిత మేడం గారు ఆదేశాల మేరకు తీవ్రంగా దర్యాప్తు సీరియస్గా జరగాల పారదర్శకంగా ఉండాలనేసి గట్టిగా చెప్పింది ఆమె ఆదేశాల మేరకు మన కలిగిరి సిఐ గారు తర్వాత సిసిఎస్ సిఐ సీతారామయ్య గారు వీళ్ళిద్దరూ కూడా దర్యాప్తు చేయడం జరిగింది మన టౌన్ సిఐ ఫిరోజు కావలి వన్ టౌన్ సిఏ ఫిరాజు టూ టౌన్ గిరిబాబు వీళ్ళిద్దరూ కూడా ఈ కేసులో సహాయ సహకారాలు అందించారు ఈ దినం మధ్యాహ్నం పదకొండు నలభై సమయంలో మద్దూరుపాడు హైవే అండర్పాస్ వద్ద ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు మా సిఏ గారులు ముద్దయిలందరినీ కూడా ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళకి ఫార్మాలిటీస్ మేరకు మెడికల్ ఎగ్జామినేషన్ చేసి రిమైండ్ పంపించడం జరుగుతుంది